3TV news కి స్వాగతం. పాలమూరు జిల్లా కేంద్రంలోని సగర కాలనీ 5వ వార్డులో వర్షపు నీటి నిల్వ కారణంగా కాలనీ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షం పడితే చాలు ఇళ్లలోకి పాములు, తేళ్లు వస్తున్నాయి. అధికారులు, ఎమ్మెల్యేలు, నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. కానీ సమస్యలను పట్టించుకునే నాదుడు లేడని కాలనీ వాసులు మీడియాతో మొరపెట్టుకుంటున్నారు. కనీసం ఇప్పుడైనా అధికారులు వచ్చి రోడ్లు, డ్రైనేజీలు యుద్ధ ప్రాతిపదికన పనులు చేయాలని ఇక్కడ కాలనీ వాసులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఓనికి కూడా లేదు సార్. సార్ సార్ బయట రండి.
అంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అవన్నీ ఏం కాలేదేమో.
మెయిన్ డ్రైనేజే లేదు.
డ్రైనేజ్ లేదు.
డ్రైనేజ్ ఉంటే ఈ మోరీగా కలుపుకుంటే మేమన్నా పైపులు వేసుకుంటాము, చేసుకుంటాము. పిలిపించిన ఒకసారి మీరు మాట్లాడండి.
ఇయ్యాల వచ్చింది.
ఆ మందు కొట్టేటోళ్ళు కూడా
నీళ్ళు.
మీద మీద ఇట్లా కొడతారు.
ఇది ఈ సార్ సార్లు పోయిస్తున్నాము. అట్లా అది అని వచ్చేది కూడా.
దోమలు ఈవినింగ్ అయితే ఇంకా దోమలకు చెప్పనవసరం లేదు.
లైవ్ తీయండి వీడియో. అట్లా అట్లా తీయండి. అట్లా చేపట్టుకోండి ఒకరికొకరు.
పూర్తి ఇట్లా చెరువు అయిపోయింది ఏమండి ఇది?
చెరువు అయిపోయింది. చేపలు వేసుకొని, చేపలు పట్టుకొని పెంచుకొని తినాలి.
చాలా చూడు సార్, ఇక్కడ మొత్తము నీళ్లు ఇళ్ళకి దగ్గర వచ్చినాయి.
ఉమ్.
మాకు చాలా సమస్య వచ్చి పడ్డది. పాపలకు, పిల్లలకు, ఉద్యోగాలు పోయేటోళ్ళకు చాలా ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ ఎవరు పట్టించుకోవడం నాదుడే లేడు.
ఉమ్.
మరి ఎందుకు ఈ ఏరియా కాలేదు కాలేదా? ఏం కాలేదు?
ఉమ్.
అన్నీ అయినాయి.
అంటే ట్యాక్సీలకి ఇట్లా ఏం కడతలేరా మీరు? ట్యాక్సీలు కడతలేరా?
ట్యాక్సీలు కడుతున్నాము, అన్నీ కడుతున్నాము. మొన్న నల్లా తీసుకుంటే 6
ఆ.
నీళ్ళు లేవు.
నెలలకు నీళ్ళు లేవు.
ఎన్ని రోజులు అవుతుంది నీళ్ళు రాక?
నీళ్ళు రాక సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర.
నెలలే నెలలే అయిపోయా.
ఆహా, అంటే మీరు ఇంట్లో బోర్ నీళ్ళే వాడుకుంటారు.
బోర్ నీళ్ళే వాడుతున్నాము.
ఆ.
ఇక ఇన్ని సమస్యలతో మేము ఎట్లా ఈరాడాలి సార్? ఒక రోజా, 2 రోజులా?
ఉమ్.
ఎంత మట్టి పోసుకున్నా ఇళ్ళల్లోకి వచ్చినాయి సార్. మీరు వచ్చి చూసుకోండి.
ఉమ్.
మాది అనేది ఎందుకు పట్టించుకుంటలేరు?
ఉమ్.
ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకొని చేయమని చెప్పండి.
ఏ దాంట్లో మేము ఈ ప్రభుత్వం అనేది ఎమ్మెల్యేలు వస్తుండ్రు, అందరు వస్తుండ్రు, కానీ చూస్తుండ్రు పోతుండ్రు.
ఆ.
మరి దానికి
పరిష్కారం చూపిస్తలేరు.
మీరు పురస్కారం చూపిస్తలేరు. మాదేమన్నా లోటు ఉందా పట్టించుకోవద్దని అని చెప్తున్నాను.
ఆ. ఆహా. ఎందుకు మీరు ఓట్లు వేస్తలేరా?
కంపల్సరీ ఓట్లు వేస్తున్నాము, అన్నీ వేస్తున్నాము, ట్యాక్సులు కడుతున్నాము, మొత్తం చేస్తున్నాం సార్.
ఆ. ఆ.
మీకేమన్నా లోటు ఉందా?
ఉమ్.
మా గురించి ఎందుకు పట్టించుకుంటలేరు?
ఉమ్.
మరి పట్టించుకున్న కారణం ఏంది?
ఉమ్.
మేము కూడా ఇట్లే ఉండాలంటే ఎన్ని రోజులు ఉండాలి
ఉమ్. ఆహా.
చిన్నపిల్లలు ఉన్నారండి మాకు, పాములు వస్తున్నాయి.
అని
అది ఒకటి
చూస్తున్నా.
అవును అవును, చూస్తున్నాం.
మమ్మల్ని ఇది ఒకటి.
ఇళ్ళల్లోకి వచ్చినాయి, ఎట్లా నడవాలి, ఎట్లా పోవాలి?
ఆ.
ఈ పాములతోన కప్పలు అయితే ఇల్లు కపాటాకు తెరుచుకొని వస్తాయి.
ఉమ్. పాములు కూడా వస్తున్నాయంట కదా.
పాములు అన్నీ
ఉమ్. ఇప్పుడు మీ డ్రైనేజ్ వాటర్ అంతా ఎక్కడ పోతుంది?
ఏంటంటే
ఎక్కడ సార్ అన్ని
ఇవే వాటర్, ఇది డ్రైనేజ్,
అన్ని దీనిలోకే.
దీనిలో
అది డ్రైనేజ్ వాటర్ ఇదే.
అన్నీ
డ్రైనేజ్ వాటర్ కూడా ఇక్కడ ఉండే ఈ నీళ్ళకే పోతున్నది డ్రైనేజ్ వాటర్ కూడా.
పోతుంది.
ఎన్ని రోజులని మేము భరింపాలి ఇట్లా?
ఉమ్.
మరి ఎందుకు పట్టించుకుంటలేరు?
మరి మీరు అధికారులను ఎవరిని కలవలేదా?
కలిసినాం.
అధికారులు వస్తుండ్రు పోతుండ్రు, చూస్తుండ్రు.
కలిసినాం మనం
కమిషనర్ కూడా ఉంటాడు కదా.
కమిషనరే మొన్నొచ్చిండు, వచ్చిండు, చూసిండు, పోయిండు, అంతే.
ఆ. ఆ.
చేస్తామన్నాడు,
ఉమ్.
చేస్తామని పదవి వస్తుంది కానీ చేయనీకే ఎవరు ముందుకు వస్తలేరు.
వస్తలేరు.
ఎందు గురించి? మరి మేము ఏం కావాలి
ఎమ్మెల్యే గురించి
అని మీకు మనవి చేస్తున్నాను.
మనవి చేస్తాం.
సార్ ఇంతవరకు ఏం లేదు, రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, చాలా ఇబ్బంది అవుతున్నది.
ఉమ్. ఉమ్.
పాములు వస్తున్నాయి, చిన్నపిల్లలు ఉండ్రు, దోమలు కరుస్తున్నాయి. ఇంకా ఇవన్నీ
అంటే ఇట్లా వర్షం పడ్డ ప్రతిసారి మీకు ఈ విధంగానే నీళ్లు నిండుతాయా?
ఇబ్బంది ఇబ్బంది సార్. 22 ఇయర్సా సార్ వచ్చింది ఇక్కడ వచ్చి.
ఇక్కడ అప్పటి నుంచి కూడా మీకు రోడ్లు లేవు, ఏం లేవు.
ఇప్పుడు మాది ఒకటే ఉండే, ఇల్లు ఒకటే ఉండే, ఏమంత ఇంట్రెస్ట్ తీసుకోలే.
ఆ.
ఎందుకంటే అటు పోతుండే ఇల్లు లేనప్పుడు. ఇప్పుడు అన్ని ఇండ్లు అయినాయి, ఎక్కడ పోకుండా ఇదంతా ఆగినాయి సార్. పాములు, తేళ్ళు అవన్నీ వస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉన్నది సార్.
ఆ.
దీనిపై చర్య కలిసినా వస్తుంటారు పోతుంటారు సార్, అంతే.
అంటే మీరు ఎవరైనా అధికారులను కలిసినారా మీరు? ఆ!
మళ్ళీ ఆ తర్వాత ఇంకా అంతే సంగతి.
ఓ. సమస్య ఉంటే ఎవరు రారు ఇక్కడ.
సమస్య ఉంటే రారు.
రారు.
ఎలక్షన్లప్పుడు వస్తారు, ఓటు అడగడానికి వస్తారు, వేపించుకుంటారు, మళ్ళీ పోతారు.
ఎలక్షన్ల అప్పుడు ఓటు అడగడానికి వస్తారు, ఓట్లు వేయించుకుంటారు. సమస్య వచ్చినప్పుడు ఎవరు ముందుకు రారు ఇక.
అంతే సార్.
ఇచ్చేస్తామంటారు, చేయరు సార్.
చేయరు. ఓకే.
అది ప్రాబ్లం.
ఎక్కువ అంటే
గట్టిగా
ఆ!
ఎక్కువ అంటే పాములు వస్తున్నాయి.
హ్మ్.
లోపలికి వచ్చినాయి ఒకసారి ఇంట్లోకి, వాళ్ళ ఇంట్లోకి ఇండ్లల్లో కూడా వచ్చినాయి ఒకసారి.
ఇండ్లలకు కూడా వస్తున్నాయి పాములు. ఆ! ఇట్లకెళ్ళి మీకు రావడానికి పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నది ఈ నీళ్లు నిలవడం ఉండడం వల్ల.
పోవటానికి ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది.
అంటే ప్రతి సంవత్సరం ఇట్లనే ఉంటుందా?
మేము 3 సంవత్సరాలు అయ్యాయి సార్ ఇక్కడ, కానీ ఇట్లే ఉంది.
ఆ! ఇట్లనే ఉంటుంది. వర్షం పడితే మీకు అంత చిత్తడి చిత్తడి ఉంటుంది మొత్తం.
ఇట్లనే ఉంటుంది, ఇట్లనే ఉంటుంది సార్.
సరే.
3 సంవత్సరాలు మేము ఇక్కడ ఇల్లు కట్టబట్టి ఆడ పైన అట్లా ఇట్లే ఉంటుంది.
ఆ! ఇట్లే ఉంటుంది. సరే సరే.
మాది సాగర్ కాలనీ సార్.
హ్మ్.
రోడ్లు పూర్తి అధ్వానంగా మారిపోయినాయి సార్.
హ్మ్.
రోడ్లు డ్రైనేజీ లేదు.
హ్మ్.
అసలు ఇన్ని సంవత్సరాల నుండి ఇల్లు కట్టుకున్నాం కానీ అసలు వాటర్ పోవడానికి ఆస్కారం లేకుండా ఉండిపోయింది ఇక్కడ.
ఆ!
కానీ తాగడానికి ట్యాపులు కూడా లేవు.
ఆ!
భగీరథ పైపులు వేసిండ్రు, ఇచ్చిండ్రు కానీ పేరుకి ఇచ్చిండ్రు కానీ వాటర్ సప్లై లేదు సార్.
అంటే ఇంకా మీకు వాటర్ కనెక్షన్స్ కూడా ఇవ్వలేదా? ఆ! ఆ!
అక్కడ డ్యామేజ్ అయిపోయింది. ఇప్పటి వరకు దాన్ని డమ్మీ వేయడానికి కూడా ఆస్కారం లేదు.
రావాడు ఎవరు వస్తలేరు.
ఎవరు వస్తలేరు, చేస్తలేరు.
ఆ!
ఆ సౌకర్యం లేదు, ఈ సౌకర్యం లేదు.
ఆ!
ట్యాక్సీలు కడుతున్నాం, కరెక్ట్ ట్యాక్సీలు కడుతున్నాం.
అంటే ఇప్పుడు వర్షం పడ్డప్పుడల్లా ఇట్లనే నిండుతాయా మీకు?
ఇంతకన్నా ఎక్కువ వచ్చినాయి సార్. రాత్రి వర్షానికి ముఖాల మట్టి వాటర్ వచ్చేసింది.
ఆ! ఆ!
పాలకు ఖాళీ చిన్నపిల్లలు స్కూల్కి పోవడానికి చాలా ఇబ్బంది అయిపోయింది సార్ మాకు.
ఆ! ఆహా!
అసలు మాకు వెహికల్స్ నడవడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది.
ఆ!
చాలా సమస్య ఏర్పడ్డది. డెంగీ రోగాలు వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది సార్. ఒకసారి ఎమ్మెల్యే గారు వచ్చి చూసి మాకు పరిష్కారం చేయమని వాళ్ళకు విన్నపం చేస్తున్నాం సార్. చాలా మేము చాలా ఇబ్బందిలో ఉన్నాం సార్.
అంతా మీరంతా ఎక్కువ సీనియర్ సిటిజన్సే ఉన్నారు ఇక్కడ.
సీనియర్ సిటిజన్గా మేము ఇక్కడ ఉండిపోయినాం సార్.
ఆ!
మా పిల్లలంతా జాబ్లోకి వెళ్ళిపోతారు.
ఆ!
వాళ్ళన్ని సౌకర్యాలు మాకు, మేము ట్యాక్సీలు ఇల్లు కట్టుకున్నాం, ట్యాక్సీ ఒక్కటి కూడా మేము పెండింగ్ లేవు సార్.
ఆ!
ఇప్పటి వరకు మాకు రోడ్డు లేదు, డ్రైనేజీ లేదు, అసలు వాటర్ పోవడానికి లేదు సార్.
డ్రైనేజ్ లేదు.
అసలు వర్షపు నీళ్ళు పోతలేవు, ఖాళీ డ్రైనేజీ నీళ్ళు పోతలేవు సార్.
ఆ!
చాలా ఇబ్బందిగా ఉన్నాం సార్. అందు గురించి మేము ఎమ్మెల్యే గారిని, శ్రీనివాసరెడ్డి గారిని కోరుకుంటున్నాం, వచ్చి కొద్దిగా మాకు పరిష్కారం చూసి మాకు రోడ్డు డ్రైనేజీ చూసి మంచిగా కొద్దిగా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు మేము సార్ శ్రీనివాసరెడ్డి గారికి చూసి మేము మీ దగ్గర వచ్చి కూడా మేము విన్నపం చేస్తాం సార్. మేము ఎందుకంటే ఇక్కడ విలేకరులు వచ్చినందుకు మేము చూపిస్తున్నాము, దానికి మేము మాట్లాడగలుగుతున్నాం సార్. మీరు చూడండి సార్ అని మేము విన్నపిస్తున్నాం సార్.
సరే సరే. ఓకే ఓకే.
మేము ధన్యవాదాలు సార్. సార్ ఇక్కడ ఒకటి కాలనీ ఉంది సార్. ఆ కాలనీకి డ్రైనేజీ ఉన్నాయి, వాటర్ పోవడానికి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మాకైతే ఎంచర్ ఉంది మా పక్కనే ఆ కాలనీలో.
ఆ! ఏం పేరు వెంచర్ పేరు?
అది అది కూడా సార్ వెంకటయ్య ఎంచరీ సార్ అది.
ఆ!
దానికి మొత్తం డ్రైనేజ్ ఉన్నది.
ఆ!
వాళ్ళు ఎంచరీ చేసిండ్రు, రోడ్డు వేసుకున్నారు, అన్నీ అయిపోయినవి.
ఆ! ఆ!
మాకే చాలా ఇబ్బంది ఉంది సార్. ఇది సాగర్ కాలనీ సార్.
అంటే వెంకటయ్య అంటే ఈ ఏరియా కౌన్సిలరా?
ఏ కౌన్సిలర్గా పనిచేసిండు ఇంతకుముందు.
ఆ!
ఇప్పుడు ప్రభుత్వం మారింది.
ఆ!
ఆయన కొత్త ఆయన కూడా గౌడ్ సాబ్ వచ్చిండు, ఆయన కూడా వచ్చి చూసిండు.
ఆ! ఓకే.
ఖచ్చితంగా నేను చేస్తా, బడ్జెట్ వచ్చింది చేస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
చేస్తాను హామీ కూడా ఇచ్చిండు.
ఆ!
ఇప్పుడు మేము ఆయన రాలేదు, మేము కూడా అందరం మాట్లాడుకుంటున్నాము.
ఓకే.
మాట్లాడుకుని ఓ లెటర్ రాసి మెమోరాండం రాసి దాని మీద అంత సంతకాలు చేసి కలెక్టర్కి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి కూడా ఇవ్వాలనుకుంటున్నాము.
మెమోరాండం ఇస్తారు. హ్మ్. ఆ! ఎమ్మెల్యే ఒకటి.
మేము ఆ ఉద్దేశంలో ఉన్నాం సార్.
ఓకే. సరే.
మాకు తక్షణం చూడండి సార్, మీరు పేపర్లో చూడండి. రేపు ఇక్కడ వచ్చింది ఈ ఏది సార్ ఇది
3T TV.
ఈ ఛానల్ వచ్చింది మా దగ్గర, వాళ్ళు పరిశీలిస్తున్నారు. మాకు చాలా పాములు సార్ ముఖ్యం.
హ్మ్.
పాములు సార్, పాములు రోజు నిన్న ఒకటి కట్ల కట్ల పాములు, అవి అసలు చిన్న చిన్న పాములు కనపడవు సార్.
పాములు కూడా వస్తున్నాయా మీ ఇండ్లలకు? హ్మ్. ఆ! ఆ!
బండ్ల పాటా కిందికి వెళ్ళి వచ్చి ఇదైపోతుంది సార్.
ఓయ్! ఇండ్లలో మళ్ళా చాలా ఇబ్బంది అవుతున్నది పాముల వల్ల.
చాలా ఇబ్బందిగా, చాలా ఇబ్బంది అవుతుంది సార్. అది కాక లైట్లు కూడా రెండు లైట్లు లేనే లేవు సార్. మాకు రోడ్డు స్ట్రీట్ లైట్స్ కూడా లేవు సార్.
స్ట్రీట్ లైట్స్. ఇంకా వెలుగుతూనే ఉంది స్ట్రీట్ లైట్.
వెళ్తున్నాయి, అది బంద్ చేసేటోడు లేడు,
ఆ!
వేసేటోడు లేడు.
హ్మ్.
మాకు మా కాలనీకి వచ్చే కాడ లైట్లు కూడా లేవు సార్.
ఆ!
ఇప్పటి వరకు వేస్తామని ఇప్పటి వరకు కూడా వేయలేదు సార్.
హ్మ్. ఏయలేదు.
ఆటోలు రామంటే మేము రామప్ప అంటారు.
ఆటోలు ఆ!
అంత ఈ పరిస్థితి ఏర్పడ్డది సార్ మాకు. మేము ట్యాక్సీ కంపల్సరీ కడుతున్నాం సార్.
ఆ!
ఏదైనా డ్యూ ఉంటే మా చెవ్వటండి సార్.
ఓకే. చెప్పండమ్మా, మీ సమస్య ఏంది? మీ ఇంటి ముంగట అన్ని నీళ్లు నిలబడ్డాయి, చేసినాయి.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది
మరి మీరు ఎవరు కానీ గవర్నమెంట్‌కి ఫిర్యాదు గాని చేయలేదా?
శ్రీనివాస్ గౌడ్ గారికి మేము మా ప్రాబ్లమ్స్ విన్నవించుకున్నాము.
హ్మ్.
ఒక 2 డేస్లలో సాల్వ్ చేస్తారు ప్రాబ్లమ్స్ అని చెప్పారు.
అంటే ఆయన మంత్రిగా ఉన్నప్పుడా?
అవును.
ఆ!
తర్వాత ఇంకా మా కౌన్సిలర్ వెంకటయ్య గారు కూడా వచ్చి చూశారు.
ఆ!
ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు మా ప్రాబ్లం సాల్వ్ కాలేదు.
హ్మ్.
మాకు చిన్న పిల్లలు ఉన్నారు. దోమలు, జ్వరంతో చాలా బాధపడుతున్నారు పిల్లలు.
ఆ!
ఇళ్ళల్లోకి నీళ్లు రావడం వలన పాములు, తేళ్ళు, విష పురుగులు,
హ్మ్.
ఇంటి ముందర ఇన్ని నీళ్ళు.
క్రిములు, కీటకాలు వస్తున్నాయి. ఇంటి ముందర నీళ్లు ఆగడం వలన మాకు బయటికి వెళ్ళడానికి కూడా
మొన్న కూడా చైర్మన్ వచ్చింది చెప్పండి, ఆనంద్ గౌడ్ పేరు చెప్పండి.
ఆ!
చైర్మన్
అయితే మరి ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం అంతా లేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎవరు రాలేదా? ఎమ్మెల్యే గాని?
మా మన
చైర్మన్.
చైర్మన్ గారు వచ్చి పరిశీలించి చూసిపోయిండ్రు. ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామన్నారు కానీ ఇంతవరకు ఏం లేదు.
ఎప్పుడొచ్చిపోయినారు?
1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది.
ఆహా!
కాబట్టి మా ప్రాబ్లం మాకు సాల్వ్ చేసి మాకు ఆరోగ్యంగా ఉండేటట్లు చూస్తే బాగుంటుంది.
డ్రైనేజ్.
డ్రైనేజీలతో ప్రాబ్లం చాలా ఉంది. డ్రైనేజీల ద్వారా అవి చాలా మా ఇంట్లో లోపలికి కూడా క్రిములు వస్తున్నాయి, కీటకాలు వస్తున్నాయి, తేళ్ళు జర్రులు కూడా వస్తున్నాయి.
అంటే ఇంట్లో మీ పాములు గిట్ల ఏమైనా వచ్చినాయా మీ ఇంట్లోకి?
పాములు కూడా పాములు కూడా వస్తున్నాయి.
పాములు వస్తున్నాయి. ఇక్కడ పాములు ఎక్కువ వస్తున్నాయి. నీళ్ళు ఇట్లా నిల్చడం వలన పాములు వస్తున్నాయి మాకు ఇంట్లో. మాకు చిన్నపిల్లలు ఉన్నారు, ఉండడానికి మాకు చాలా బాధాకరంగా ఉందండి ఇండ్లలో ఉండడానికి మాకు. మా హెల్త్ పిల్లలకు ఏమన్నా ఇదైతేనంటే మేము మాకేమైనా అయినా చేసేవాళ్ళు లేరు.
లేరు.
మా వాళ్ళంతా డ్యూటీలకు పోయేటోళ్ళు ఉన్నారు. ఇండ్లలో మాకు ప్రాబ్లం చాలా ఉంది మాకు. అందుకోసమని తొందరలో డ్రైనేజీలు తొందరగా చేసి రోడ్లు వేపిస్తే మాకు బాగుంటుందండి.
బాగుంటుంది.
ట్యాక్సీ కడతాము మేము, అన్నిటికీ చేస్తున్నాం కదండి మేము. మేము ఏమన్నా ఈ కాలనీలో ఏమన్నా ఇబ్బందులు ఏం లేదు కదా, అన్నిటికీ మేము చేస్తున్నాము. కాబట్టి మా కోసము ఇదొక్కటి రోడ్ వేసి డ్రైనేజ్ వేసి ప్రాబ్లం లేకుండా మాకు తొందరలో పని చేస్తే బాగుంటుందండి.
అంటే గతంలో మంత్రి గారు కూడా మీకు 2 రోజులలో చేస్తామని మాట ఇచ్చినారంట కదా?
ఆ విషయము ఇంతవరకు కాలేదు, ఇంకా ఇంకా కాలేదు.
ఇంకా కాలేదు.
వచ్చి చూసిపోయిండ్రు.
మరి మీ ఏరియా కౌన్సిలర్ని కలవలేదా మీరు?
మా ఏరియా కౌన్సిలర్ని కలిసిందండి, 5-6 సార్లు కలిసిండ్రు.
మాకు దోమలు చాలా కరుస్తున్నాయి సార్, చాలా ఇబ్బంది ఉంది. పిల్లలు అసలు డ్రైనేజ్ నీళ్లు పోనీక కూడా లేదు. నీళ్ళు అయితే ఇంట్లోకే వస్తుండే బండలు కడుగుతుంటే దోమలు పిల్లలకు సుస్తు. నాకు కూడా ఇప్పుడు సుస్తే ఉంది, వారం రోజులే దోమలు నుంచి. మాకు చాలా ఇబ్బంది ఉంది. అన్ని రోగాలు, డెంగ్యూ రోగాలు వస్తుండయి. పిల్లలు కూడా సుస్తులే, అందరం సుస్తులతోనే. మాకు ఈ డ్రైనేజీ కావాలి సార్. మేము అన్నీ కడుతూనే ఉండం, కరెంటు బిల్లు కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం, అన్నీ కడుతున్నాం. మాకు ఇదొకటి చేయలేదు. ఎన్నేళ్ళ నుంచి చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ చేస్తలేరు. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు.
ఉంది సార్ ఇక్కడ డెంగ్యూ జ్వరాలు, పాములు, ఇక పొద్దుముక్కల దోమలు. ఇక్కడ అడిగేటోళ్ళు ఎవరు? శ్రీనివాస్ గౌడ్ సాబ్ వచ్చి చూసిండు, వేస్తా రోడ్ అన్నాడు, ఆయన అటే పోయిండు. ఈయన కమిషనర్ సాబ్ వచ్చిండు, వేస్తా అన్నాడు, ఆయన అటే ఉన్నాడు. శాంక్షన్ అయింది, ఇంతవరకు ఎవరు లేరు గుత్తేదారులు అంటాడు. మళ్ళీ ఈయన చైర్మన్ సాబ్ వస్తాడు, ఆయన చూసి ఏతం ఏతం అనుకుంటే వెళ్ళిపోతాడు. మేము ఇట్లా సావాలనా? నీళ్ళు ఇప్పుడు సముద్రాలాగా నీళ్ళు ఉన్నాయి, బొయ్కలు పొద్దుముక్కల పిల్లలు జ్వరం వచ్చి పండుతున్నాయి.
నీళ్ళున్నాయి.
అడిగేటోళ్ళు ఎవరు లేరు సార్ మాకు.
మరి ఇంకా మీరు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏంది, ఇంటి ట్యాక్సులు బరాబర్ తీసుకుంటారు, చేస్తాం రేపు అంటారు, అక్కడే పోతారు. ఏం గవర్నమెంట్ సార్? రావాలి సార్, వచ్చి మొత్తం చూసుకోవాలి, ఇల్లు చూసుకొని వాళ్ళు చేయమంటే ఆఖరికి మేము కలెక్టర్ ఆఫీస్కి పోతాం, ధర్నా చేస్తాం అందరం కలిసి.
అలా చూడు సార్, ఇక్కడ మొత్తము నీళ్లు ఇళ్ళ దగ్గర వచ్చినాయి. మాకు చాలా సమస్య వచ్చి పడ్డది. పాపలకు, పిల్లలకు, ఉద్యోగాలు పోయేటోళ్ళకు చాలా ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ ఎవరు పట్టించుకోవడం నాదుడే లేడు. మరి ఎందుకు ఈ ఏరియా కాలేదు కాలేదా, ఏం కాలేదు, అన్నీ అయినాయి.
అంటే ట్యాక్సీలకి ఇట్లా ఏం కడతలేరా మీరు? ట్యాక్సీలు కడతలేరా?
కడుతున్నాము, అన్నీ కడుతున్నాము. మొన్న నల్లా తీసుకుంటే 6 నెలలకు నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు.
ఎన్ని రోజులు అవుతుంది నీళ్ళు రాక?
నీళ్ళు రాక సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర.
నెలలు అయిపోయా.
ఆహా, అంటే మీరు ఇంట్లో బోర్ నీళ్ళే వాడుకుంటారు?
బోర్ నీళ్ళే వాడుతున్నాము. ఇక ఇన్ని సమస్యలతో మేము ఎట్లా ఇరాడాలి సార్? ఒక రోజా, 2 రోజుల? ఎంత మట్టి పోసుకున్నా ఇళ్ళల్లోకి వచ్చినాయి సార్. మీరు వచ్చి చూసుకోండి. మాది అనేది ఎందుకు పట్టించుకుంటలేరు? ఏ దాంట్లో మేము ఈ ప్రభుత్వం అనేది ఎమ్మెల్యేలు వస్తుండ్రు, అందరు వస్తుండ్రు, కానీ చూస్తుండ్రు పోతుండ్రు.
ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకొని చేయమని చెప్పి
మరి దానికి
పరిష్కారం చూపిస్తలేరు.
మీరు పరిష్కారం చూపిస్తలేరు. మాదేమన్నా లోటు ఉందా పట్టించుకోవద్దని అని చెప్తున్నాను.
ఎందుకు మీరు ఓట్లు వేస్తలేరా?
కంపల్సరీ ఓట్లు వేస్తున్నాము, అన్నీ వేస్తున్నాము, ట్యాక్సులు కడుతున్నాము, మొత్తం చేస్తున్నాం సార్. మీకేమన్నా లోటు ఉందా? మా గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? మరి పట్టించుకున్న కారణం ఏంది? మేము కూడా ఇట్లే ఉండాలంటే ఎన్ని రోజులు ఉండాలి
ఆహా.
చిన్నపిల్లలు ఉన్నారండి మాకు, పాములు వస్తున్నాయి.
అని
అది ఒక్కటి
చూస్తున్నా.
అవును అవును, చూస్తున్నాం.
మమ్మల్ని ఇది ఒక్కటి
ఇళ్ళల్లోకి వచ్చినాయి, ఎట్లా నడవాలి, ఎట్లా పోవాలి? ఈ పాములతోన కప్పలు అయితే ఇల్లు కపాటాకు తెరుచుకొని వస్తాయి.
పాములు కూడా వస్తున్నాయంట కదా?
పాములు అన్నీ
ఇప్పుడు మీ డ్రైనేజ్ వాటర్ అంతా ఎక్కడ పోతుంది?
ఏం కనబ
ఇవే
ఎక్కడ సార్ అన్ని
అన్ని దీనిలోకే.
వాటరే, డ్రైనేజ్ అదే డ్రైనేజ్ వాటర్ ఇదే.
దీనిలో
అన్నీ
డ్రైనేజ్ వాటర్ కూడా ఇక్కడ ఉండే ఈ నీళ్ళకే పోతున్నది డ్రైనేజ్ వాటర్ కూడా.
ఇన్ని రోజులని మేము భరింపాలి ఇట్లా. మరి ఎందుకు పట్టించుకుంటలేరు?
మరి మీరు అధికారులను ఎవరిని కలవలేదా?
అధికారులు వస్తుండ్రు పోతుండ్రు, కమిషనరే మొన్నొచ్చిండు, వచ్చిండు, చూసిండు, పోయిండు, అంతే.
కమిషనర్ కూడా ఉంటాడు కదా.
చేస్తామన్నాడు, చేస్తామన్నాడు.
చేస్తామని పదవి వస్తుంది కానీ చేయనీకే ఎవరు ముందుకు వస్తలేరు.
వస్తలేరు.
ఎందు గురించి మరి మేము ఏం కావాలి
ఎమ్మెల్యే గురించి వస్తుంది
అని మీకు మనవి చేస్తున్నారు.
మనవి చేస్తాం.
సార్ ఇంతవరకు ఏం లేదు, రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, చాలా ఇబ్బంది అవుతున్నది. పాములు వస్తున్నాయి, చిన్నపిల్లలు ఉండ్రు, దోమలు కరుస్తున్నాయి. ఇంకా ఇవన్నీ
అంటే ఇట్లా వర్షం పడ్డ ప్రతిసారి మీకు ఈ విధంగానే నీళ్లు నిండుతాయా?
ఇబ్బంది ఇబ్బంది సార్. 22 ఇయర్స్ సార్ వచ్చి మేము ఇక్కడ వచ్చి.
ఇక్కడ అప్పటి నుంచి కూడా మీకు రోడ్లు లేవు, ఏం లేవు.
అప్పుడు మాది ఒకటే ఉండే, ఇల్లు ఒకటే ఉండే, ఏమంత ఇంట్రెస్ట్ తీసుకోలే. ఎందుకంటే అటు పోతుండే ఇల్లు లేనప్పుడు. ఇప్పుడు అన్ని ఇండ్లు అయినాయి, ఎక్కడ పోకుండా ఇదంతా ఆగినాయి సార్. పాములు, తేళ్ళు అవన్నీ వస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉన్నది సార్.
అంటే మీరు ఎవరైనా అధికారులను కలిసినారా మీరు?
కలిసినాం, వస్తుంటారు పోతుంటారు సార్, అంతే. మళ్ళీ ఆ తర్వాత ఇంకా అంతే సంగతి.
సమస్య ఉంటే ఎవరు రారు ఇక్కడ?
సమస్య ఉంటే రారు.
ఎలక్షన్లు వస్తారు.
ఎలక్షన్ల అప్పుడు ఓటు అడగడానికి వస్తారు, ఓట్లు వేయించుకుంటారు. సమస్య వచ్చినప్పుడు ఎవరు ముందుకు రారు.
అంతే సార్.
ఇచ్చేస్తామంటారు, చేయరు సార్. అది ప్రాబ్లం.
ఎక్కువ అంటే పాములు వస్తున్నాయి. లోపలికి వచ్చినాయి ఒకసారి ఇంట్లోకి, వాళ్ళు ఇళ్ళకు కూడా వచ్చినాయి.
ఇండ్లకు కూడా వస్తున్నాయి పాములు. ఇట్లకెళ్ళి మీకు రావడానికి పోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతున్నది ఈ నీళ్లు నిలవడం ఉండడం వల్ల. అంటే ప్రతి సంవత్సరం ఇట్లానే ఉంటుందా?
మేము 3 సంవత్సరాలు సార్, కానీ ఇట్లే ఉంది.
ఇట్లానే ఉంటుంది. వర్షం పడితే మీకు అంత చిత్తడి చిత్తడి ఉంటుంది.
ఇట్లనే ఉంటుంది.
మొత్తం
ఇట్లనే ఉంటుంది సార్. 3 సంవత్సరాలు మేము ఇక్కడ ఇల్లు కట్టబట్టి ఆడ పైన అట్లా ఇట్లే ఉంటుంది.
ఇట్లే ఉంటుంది. సరే సరే.